దుబాయ్లో నిర్వహించిన సద్దుల బతుకమ్మ వేడుకల్లో Telangana P C C N R I cell convener S V Reddy పాల్గొన్న అనంతరం స్టార్ నైన్ స్పెషల్ కరెస్పాండెంట్తో ముఖాముఖి.
ఇక్కడ మనతో పాటు ఎస్వి రెడ్డి గారు ఉన్నారు. రెడ్డి గారు మనకి ఇక్కడ గల్ఫ్ టీపీసీసీ ఎన్ఆర్ఐ సెల్ కన్వీనర్. మరి రెడ్డి గారు, మరి మనకి గల్ఫ్ వర్కర్స్ కి కృష్ణవేణి గారు చెప్పినట్టు బెనిఫిట్స్ అందజేస్తాము అంటున్నారు. దాని గురించి మీరు ఎలా స్పందిస్తారు?
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలంగాణ నుంచి గల్ఫ్కు గల్ఫ్కు గురించి వీళ్ళు రావడం, మన వెన్నెల గారు కానీ, వెన్నెలక్క గారు కానీ, కృష్ణవేణి గారు కానీ ఇక్కడ రావడం చాలా సంతోషం. వాళ్ళను అక్కడి నుంచి పంపించిన మహేష్ అన్న కానీ, మన రేవంత్ అన్న కానీ, మన కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి, ఎందుకంటే ఇక్కడ బతుకమ్మలు జరుపుకుంటున్న మన ప్రభుత్వం నుంచి వెళ్ళాలి. ఎందుకంటే మన గల్ఫ్ కార్మికులు గల్ఫ్లో ఉన్నారు, వాళ్ళ సంతోషాలు, సుఖాలు, సంతోషాలు, కష్టాలు అన్ని పంచుకోవాలి మనం అనేది ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. ఏడు సముద్రాలు దాటి ఇక్కడ మళ్ళీ మన ఊర్లలో బతుకమ్మలు ఎలా జరుపుకుంటున్నాం ఆ ఉత్తేజంతో అలా బతుకమ్మ జరుపుకోవాలని ఉద్దేశంతో అందరు చేసుకున్నారు. దాంతోపాటు ఒకటేంటంటే పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో గల్ఫ్ కార్మికులను ఒకరోజు కూడా వచ్చి పట్టించుకున్న పాపాన పోలేదు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. సో మళ్ళీ మన ప్రభుత్వం ప్రకటించిన ఒకసారి మాట ఇచ్చిందంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పకుండా పనులు చేయడం అది కాంగ్రెస్ లక్ష్యం, కాంగ్రెస్ పట్టుదల. ఒకటి ఐదు లక్షలు అనేది ప్రకటించడం మన భారతదేశంలో మొట్టమొదటిసారి జరిగింది. మన తెలంగాణ వాళ్ళకు ఎవరైతే చనిపోతే వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఐదు లక్షలు ఇవ్వడం మన రేవంత్ అన్న చేసిన గొప్ప కార్యం అది. దానికి బతుకమ్మ బతుకమ్మ తరపున ఇక్కడ నుంచి మన గల్ఫ్ కార్మికుల తరపున నేను శుభాకాంక్షలు మన తెలంగాణ ప్రభుత్వానికి, మన రేవంత్ అన్న రేవంత్ అన్న గారికి, మన నాయకులందరికీ, దీనికి ఎవరైతే సపోర్ట్ చేసారో గల్ఫ్ కార్మికుల గురించి వచ్చిన మన వెన్నెలక్క కానీ, మన కృష్ణ వెనక్క కానీ వీళ్ళందరూ రావడం కూడా చాలా సంతోషం. మళ్ళీ ఇంకా ముందు ముందు ఏ కార్యక్రమాలు చేసినా వీళ్ళు మళ్ళీ రావాలని నేను కోరుతున్నాను. చాలా సంతోషం ఇక్కడ రావడం. Thank you so much.
Thank you so much Reddy గారు. Thank you so much.